హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. మీకు ఆ వ్లాగ్ తెలిసే ఉంటుంది. ప్రిన్సీకి బాగా జ్వరంగా ఉంది. సో ఇప్పుడు కొంచెం పర్వాలేదు అనమాట. సో ఈరోజు వ్లాగ్ ఏంటి బాబా, ఎక్కడికి వెళ్తున్నాం మనం?
లక్కీ గాడి బర్త్డే షాప్.
గట్టిగా
లక్కీ గాడి బర్త్డే షాపింగ్.
లక్కీ గాడి బర్త్డే అండి రేపు. సో ఈరోజు వాడికి కావాల్సిన షాపింగ్ అయితే చేసేందుకు కొంచెం డెకరేషన్కి సంబంధించిన ఐటమ్ అని వాడికి కావాల్సిన బట్టలు అవి తీసుకోవాలి. సో దానికోసం అని చెప్పేసి మనం ఇప్పుడు విజయవాడ అయితే వెళ్తాము. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతానే ఉంటుంది, పూర్తి వరకు చూడండి. దయచేసి ఎవరన్నా సరే మన ఛానల్ చూసేటప్పుడు Nag Nyagi అని సెర్చ్ కొట్టి చూడండి. చాలా మందికి సజెషన్స్ వెళ్ళట్లేదు, నోటిఫికేషన్ వెళ్ళట్లేదు. యూట్యూబ్లో మాకు చిన్న ప్రాబ్లం అయితే వచ్చింది, అది మేము మీకు ముందు ముందు తర్వాత క్లియర్గా చెప్తాం. ప్రజెంట్ అయితే మీరు మాకు చేయాల్సిన హెల్ప్ ఏదైనా ఉంది అంటే కనుక Nag Nyagi అని సెర్చ్ కొట్టి చూడండి దయచేసి.
Happy birthday,
సో వ్లాగ్లో ఏంటంటే షాపింగ్కి సంబంధించింది మొత్తం ఉంటుంది. సో షాపింగ్ వ్లాగ్ కాబట్టి పూర్తిగా చూడండి, ఏమేమి కొన్నాం ఏంటి అన్నది క్లియర్గా చూపిస్తాం, ఓకేనా?
happy birthday.
Present అయితే ఇదిగో చాయ్ తాగుదామని చెప్పి కూర్చున్నాము. చాయ్ తాగేసి రెడీ అయిపోయి వెళ్తాం అనమాట విజయవాడ, అంతేనా బావా?
అంతే.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరామన్నమాట.
Happy birthday,
ఈ దారిలో వస్తూ వస్తూ పెట్రోల్ లేదు, పెట్రోల్ కోసం ఆగాము. ప్రిన్స్ అమ్మ కొంచెం పర్వాలేదండి, నిన్న చూసిన వీడియోలో మీకు అర్థమై ఉంటుంది కదా, కొంచెం పర్వాలేదు. ఇప్పుడు ఎలా ఉంటుందో ఏంటో మరి చూడాలి. వెళ్ళి మళ్ళీ వచ్చే టైంకి సిరప్ వేస్తే కనుక కొద్దిగా సెట్ అయింది. ఆయిల్ కొట్టించుకున్నాము. ఇంకా లక్కీ గాడికి షాపింగ్కి అయితే బయలుదేరాము. బాయ్ చెప్పరా లక్కీ.
happy birthday.
బో బుజ్జి కూడా పెడుతున్నాడు ఇది. వచ్చేసామండి బట్టల షాప్కి.
చిన్న పాప పెద్దదైపోతుంది.
అన్ను చూస్తుంది, సెలెక్ట్ చేస్తుంది ప్రజెంట్.
సరే, ఇది
ఇంకా ఇప్పుడే వచ్చాము, ఓపెన్ చేస్తుంది. ఏంటంట
ఏంది
ఏది
బాగుందా?
కొట్టాడు, ఏది పెట్టుకోరా,
ఏముంచుకోవాలో డౌటే నాకు, డౌటే బుజ్జి.
ఉంచుకోడాడు. శుభ్రంగా వన్ టౌన్ వెళ్ళామనుకో మంచిగా టీ షర్ట్ అను షార్ట్స్ అంటే అవి తీసుకుంటే బెస్ట్. అంతకుమించి ఏది తీసుకున్నా ఉంచుకోడాడు. బాగుంది కదా, సింపుల్గా క్లాస్ ఉంది. కానీ వీడు ఉంచుకోవాలిగా
ఇది కూడా ఉంచుకోదా?
అనుకుంటున్నాను నేను.
అమ్మో, దగ్గ పెట్టుకోనన్నా చూడనీరా అసలు. తీసుకోకూడదు ఇదైతే ఒకటి.
అయిపోయిందండి, ఇక్కడ తీసేసుకున్నాము. బావ ఇంకేమైనా ఉన్నాయా తీసుకున్నాయి?
అదే కొంచెం టీ షర్ట్ ఆ టైప్ లో
టీ షర్టు అని షార్టా? ఇవన్నీ ఇంటికి వెళ్ళాక చూపిస్తాం ఏమేమి తీసుకున్నాం ఏంటి అన్నది. అయిపోయిందండి, బట్టలు అవన్నీ తీసేసుకున్నాం. ఇంకొక జత తీసుకునేది ఉంది, కేక్ తీసుకుందామని వచ్చాము. కేక్ సెలెక్ట్ చేస్తున్నావా?
ఇది సేమ్ మళ్ళా ప్రిన్స్ అమ్మది ఇది డోరా.
ఇప్పుడు మోగ్లీ ఉంది అలాగా అన్నా?
మోగ్లీ
మోగ్లీ ఏమైనా ఉన్నాయా అలాగా?
అలాగా డై కటింగ్ లేవు. మొబైల్ అయితే మొబైల్ వస్తాయి యానిమల్ బొమ్మలాగా
పైన అలా ప్రింట్ వచ్చిద్దా?
ప్రింట్ లాగా వస్తుంది.
ఇది చూపి అన్న.
అది జస్ట్ లేయర్ లాగా ఉంటుంది.
అంతేగా, కట్ చేస్తే కట్ ఫోటో లాగా
లేయర్లాగా
ఫోటో లాగా.
ఫోటోలా ఉంటుంది.
తీసుకుంటున్నా బావా. మోగ్లియా ఆ టైపా? ఈ టైప్ అంట.
ఇది వచ్చేసరికి అయితే మీకు 1550 పడుతుంది.
2 కేజీలు.
2+ ఈ కేక్. ఇదో ఇది వచ్చేసరికి అయితే మీకు కాస్ట్ పెరిగిపోతుంది. ఇది వచ్చేసరికి సెమీ పాయింట్ ఇంకొక 150 రూపీస్ యాడ్ అవుతుంది. ఇది 1500 అవుతుంది ఈ కేక్. ఇది వీటికి 4 తర్వాత ఇస్తాను.
4 తర్వాత
4
మిగతా కేకుల ఆర్డర్లన్నీ
ఏం ఆర్డర్ చేసామన్న తర్వాత చూపిస్తాను ఉండండి, కేక్ వచ్చిన తర్వాత.
4కి ఇస్తాను.
ఇదిగోండి ఇంకో డ్రెస్ తీసుకోవడానికి వచ్చాము.
అసలు అలా వద్దు, సింపుల్గా కొంచెం. ఇందులో కొంచెం పెద్ద సైజ్ తీయండి. 20 కదా, 22 తీయండి.
ఇప్పుడు ఇంకో షాప్కి వచ్చాం.
విడిగా షార్ట్ వచ్చింది, విడిగా టాప్.
ఇది ఇంకో షాప్కి వచ్చాం. ఇంకో డ్రెస్ ఇక్కడ వన్ టౌన్ వచ్చామండి. ఇందాక నుంచి వన్ టౌన్లోనే ఉన్నాంలేండి కేక్ తీసుకున్నప్పటి నుంచి. ఇదిగో డెకరేషన్, పిల్లలకి కావాల్సిన డెకరేషన్ ఉంటాయి కదా, బర్త్డే పార్టీకి కావాల్సిన డెకరేషన్, బెలూన్స్ కానీ ఏవైనా సరే. ఇదిగోండి బెలూన్స్, ఇంకా ఇంకా హ్యాపీ బర్త్డే అని రావటం, మొత్తం ఏదైనా కానివ్వండి డెకరేషన్ ఐటమ్స్ తీసుకుంటున్నాం ఇక్కడ. ఇక్కడ అవి తీసేసుకున్నాము. ఇప్పుడు టూ టౌన్ వచ్చాము బూందీ అవి తీసుకుందామని, కానీ కొన్ని మర్చిపోయింది. ఇక్కడ మాత్రం బూందీ వరకు తీసుకొని వెళ్ళిపోతాము. ఇప్పుడు చెప్పులు కొనడానికి వచ్చాం. బావా నీ ఫోన్ లేదు, నా ఫోన్, సారీ ఇది నీ ఫోనేగా, మర్చిపోయా. ఇప్పుడేమో చెప్పులు కొనడానికి వచ్చాం అనమాట. ఇది బీసెంట్ రోడ్డు, మా విజయవాడ కోటి లాగా అనమాట ఇది. చెప్పులు కొనుక్కున్నాం, నేను కూడా చెప్పులు కొనుక్కున్నా, ప్రిన్సమ్మ కొనుక్కుంది, అందరం కొనుక్కున్నాం. అది మొత్తం బీసెంట్ రోడ్డు అనమాట. మేము బందర్ రోడ్డు వైపు ఉన్నాం, అటువైపు వెళ్తే ఏలూరు రోడ్డు. అందరం కొనేసుకున్నాం అనమాట చెప్పులు, ఫ్యామిలీ ఫ్యామిలీ. ఇదిగోండి ఇప్పుడు బీసెంట్ రోడ్లో బొట్లు అయిపోయింది అబ్బా, అయిపోయింది.
ఎంత అన్నా ఇవి? 120.
120 100 రూపీస్కి ఇస్తారంట. బొట్లు అవి తీసుకుందామని వచ్చామండి శారీ మీదకి. మా ఏంటి మా
ఇది తీసుకున్నా, ఇది తీసుకున్నా, రెండిట్లో చెప్పు.
అది 150.
షాప్ అయిపోయింది. ఇప్పుడు ఇంకో షాప్ దగ్గరికి వచ్చాం. ఏ రోడ్డు మీద బళ్ళు ఉంటాయి కదా, రోడ్డు మధ్యలో అది.
అమ్మా
అంతా అయిపోయి మళ్ళీ విజయ్ బేకరీకి వచ్చాం అనమాట. మళ్ళీ కేక్ షాప్కి వచ్చాం. నైట్ పూట చిన్న కేక్ కట్ చేద్దాం అని చెప్పేసి కేక్ తీసుకుందాం అని వచ్చాం అనమాట.
పైది పైది చిన్నది.
కలర్స్లు ఆ రెండేనా?
దార.
అయిపోయింది, బయలుదేరుతున్నాము. బావా ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి బావా.
ఉన్నాయి.
వావ్ సూపర్ ఉన్నాయి కదా, భలే భలే కేకులు ఉన్నాయి. ఇంకా బయలుదేరుతున్నాము. బాదం పాలు తాగుదామని ఆగాము అందరం.
ఆయన తీసేస్తున్నాడు, నువ్వు ఆగలే, అది కూడా పడింది అందులో.
మేము చూడేది
బాదం పాలు అందరు.
మౌనిక చిన్న మమ్మీ బర్త్డే ఇవాళ.
ఏం చేస్తున్నారా?
వీడియో తీస్తున్నాక నా దాంట్లో లేదు.
ఆహా,
అక్కడ మేము బాదం పాలు తాగాం, మా ఆవిడేమో బాదం పాలు తాగలా. ఇక్కడికి వచ్చి ఇదిగోండి సోడా తాగుతుంది. ఇంకా సోడా తాగిన తర్వాత ఇంటికేగా.
లక్కీగా కొట్లో ఉన్నప్పుడు ఈ సోడా కోసం ఎన్నిసార్లు వచ్చాము అర్ధరాత్రులు.
ఎన్నిసార్లు వచ్చేవాళ్ళం ఇక్కడికి
క్లీన్ చేయనా?
ఇంత అర్ధరాత్రి అయినా బాబాయ్ ఉంటాడు.
అర్ధరాత్రి పూట. 24 అవర్స్ ఉంటాడు ఆయన.
క్లీన్ చేయనా?
ఇదండి షాపు, శివాలయం.
సిగ్గుపడుతున్నావా?
ఇదిగో ఇది శివాలయం ఏరియా అనమాట. ఉండండి చూపిస్తాను.
క్లీన్.
ఇదిగోండి ఇది శివాలయం అనమాట. అంటే వన్ టౌన్లో ఉండే శివాలయం, పెద్ద శివాలయం, చిన్నది కాదు చాలా పెద్దది. కనిపిస్తుంది కదా, ఇదిగో పెద్దది శివాలయం. ఇదంతా పెద్ద గోపురం అనమాట శివాలయం. కనిపిస్తుందా లోపల? ఇది శివాలయం అనమాట, వన్ టౌన్ శివాలయం. ఇంకో మన వాళ్ళు అక్కడ సోడా తాగుతున్నారు. ఇంక ఇంటికి వెళ్ళండి, అయిపోయింది. ఫ్రెండ్స్ ఇదిగో మొత్తం తిరిగి తిరిగి అయితే వచ్చేసాము. ఇదిగో మొత్తం తీసుకొచ్చేసాము. ఏమేమి కొన్నాం ఏంటి అన్నది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఏమేమి షాపింగ్ చేసాము ఏంటి, బిల్లు కూడా ఎంత అయిందో కూడా చెప్తాము. ఆల్రెడీ ఎక్కడెక్కడ తిరిగాము ఏమేమి కొన్నాం అని రఫ్గా అయితే చూపించా కదా. ఇప్పుడు ఎలాంటివి కొన్నాం ఏం కొన్నాం అన్నది ఒక క్లారిటీగా చూపిస్తాం. అరే చైనా మొహోడు ఆఫరా సోది సంపుతున్నాడు.
ఆగరా.
అయితే బర్త్డేకి అంటే
మొన్నరా ఇది
మొన్న
బర్త్డే రోజు కొంచెం స్పెషల్గా కనపడటం కోసం ఏమన్నా 1-2 సామాన్లు అయితే కనుక క్లియర్గా చూపిను, మిగతా అన్ని చూపిస్తాము.
అంతకుముందు కాలేజీలో ఉన్నప్పుడు
ఏ బావా ఫ్రెండ్స్ ఇదిగోండి,
ఈ రెండు జతలు అయితే లక్కీ కోసం ప్రిన్సీ కోసం అయితే తీసుకొని వచ్చాను. ఆ డ్రెస్సులు ఏంటి అనేది నేను చూపించట్లేదు, మళ్ళీ ఇప్పుడు చూపించాను.
ఊరికే ఊరికే రఫ్గా అలా చూపిరా,
అవునా, ఇదిగో చూపించా, కలర్ చూపించా.
ఒక్క ఊరికే అలా తీసి అలా పెట్టేసి.
అరే
కవర్లో
వాళ్ళు వద్దు వద్దు అంటున్నారండి, నేను మీకు చూపించాలిగా. ఓకే కానీ
ప్రిన్స్ ఇది లక్కీదండి అది. ఇంకా ఇది కూడా ప్రిన్స్ లక్కీ గాడిదే. లక్కీ గాడికి కొంచెం ఒక 4 జతలు తీసుకున్నాను. మొత్తం ప్రిన్సీ బట్టలే వేస్తున్నానండి.
అన్నీ సెకండ్ హ్యాండ్ బట్టలు అయిపోతున్నాయి అని చెప్పి మా ఆవిడ.
ఇంకా మొన్న ఒక 2-3 జతలు తీసుకున్నాను, ఇవాళ ఒక 4 జతలు తీసుకున్నాను. ఇవే బట్టలు ఇంకా వాడికి. ఇదిగోండి, ఇవి ఒక 2, అదొకటి, ఇది ఒక 2 అనమాట. ఇదే బర్త్డే కేక్ కటింగ్ అప్పుడు ఈవినింగ్ వేద్దామని చెప్పేసి, ఒకవేళ ఈ డ్రెస్ వాడు కంఫర్ట్గా ఫీల్ అవ్వకపోతే లాంగ్ ఫ్రాక్ లాగా అనమాట, అప్పుడు ఇది వేస్తాను అనమాట. అందుకే ఈ రెండేమో ఈవినింగ్ వేయడానికి, ఇవి రెండేమో గుడికి వెళ్ళేటప్పుడు వేయడానికి, ఇదేమో నైట్ కేక్ కటింగ్ ఉంటుంది కదా ఇప్పుడు, సో అప్పుడు వేయడానికి ఇది అనమాట.
అండ్ ఇది వచ్చేసి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి ఇది ఒక కిట్ అయితే తీసుకున్నాం. గోల్డ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఈ కిట్ తీసుకున్నాము. కేక్ కటింగ్ అప్పుడు ఇవి ఉంటాయి కదా, వీటిని ఏమంటారు, షార్ట్స్.
షార్ట్స్ బాబా దగ్గరికి కూర్చోం మనం అందించు.
షార్ట్స్ అవి ఒక 4 తీసుకున్నాము.
ఆ షార్ట్స్ ఒక 4 తీసుకున్నాము.
ఈ బాటిల్స్ ఒక 2 తీసుకున్నాము. బెలూన్స్ ఇంకెక్స్ట్రాగా ఒక 2 ప్యాకెట్లు తీసుకున్నాము.
డెకరేషన్లు ఉంటాయి కదా,
డెకరేషన్ సామాన్ అండి ఇది, రఫ్గా చెప్పాలంటే డెకరేషన్ సామాను, టేప్లు అవి ఇవి అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఈ చెప్పులు అంటారా, ఇందులో మా తమ్ముడిది ఒక జత, వీడిది ఒక జత, నాదొక జత, మా వారిది, లక్కీది, ప్రిన్స్ అమ్మది, మొత్తం ఐదుగురి 5 బాక్సులు.
ఏ చూపి ఇలాగ రెండు కవర్ చూపి. ఇది ఒక బాక్స్, ఇది ఒక బాక్స్
ఏదిరా నీదేదిరా?
అందులోనే ఉంది నాదే రెడ్ బాక్స్.
నువ్వు
బాగా వేసుకున్నాడు.
వేసుకొని వచ్చాగా.
వేసేసుకున్నావా?
నాకు చెప్పులుగా.
ఓకే,
అరే వాటర్ బాటిల్
మా వారిది మా వారు బాగా వేసేసుకున్నారు కాబట్టి మిగిలిన 5 బాక్సులు ఉన్నాయి. 5 బాక్సులు చూపించేస్తాను. కేక్ అది ఇది వచ్చేసరికి ఇప్పుడు నైట్ టైం కేక్ కట్ చేయడానికి హాఫ్ కేజీ కేక్ అనమాట. ఈ హాఫ్ కేజీ కేక్ మా కృష్ణ బ్యారేజ్ ఉంది కదా, అక్కడ కేక్ కట్ చేస్తామన్నమాట. సో అది
ఎప్పుడు కొనింది?
ఎప్పుడు కొన్నానా, నువ్వు నేనే కదరా కలిసి కొన్నది.
అయితే ఓకేమ్మా.
ఇదేమో సాయంత్రము కేక్ కటింగ్లో పిల్లలకి ఇవ్వడానికి స్నాక్ అనమాట. బూందీ అవి తీసుకొచ్చాను. ఇంకా థమ్స్అప్ బాటిల్స్ 2 కేజీలు,
ఎంత తీసుకొచ్చా చెప్పాలరా, ప్యాకెట్ తీసి చూపించాలరా. అదే మరి క్లియర్గా చూపించడం, ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అంటే.
2 కేజీలు. ఇప్పుడు పావు కేజీ అర కేజీ ప్యాకెట్
అదిగోండి ఆ పావు కేజీ ప్యాకెట్లు 4 తీసుకున్నాము. మీకు చూపించా కదా, కృష్ణ స్వీట్ షాప్ దగ్గర తీసుకున్నాను అనమాట.
8,
కేజీ
2 కేజీలు 8 ప్యాకెట్
2 కేజీలా? అమ్మ, లడ్డూలు తీసుకోలేదుగా, థమ్సప్లు తీసుకోవాలి.
తీసుకోవాలి.
రేపు తీసుకుందాం బాబాయ్, రేపు గుర్తుపెట్టుకుని చిన్న చిన్న థమ్సప్లు తీసుకుంటారా.
చాక్లెట్ ప్యాకెట్ ఒకటి, థమ్స్అప్లో బాటిల్ ఒకటి. థమ్స్అప్ చిన్న ఎంటీ వస్తాయి కదా, అవి బాగుంటాయి.
అయ్యొక 30, అయ్యొక 30.
సో ఇవ్వండి బర్త్డే షాపింగ్ మొత్తం ఇదనమాట.
అంతేనా? అరే బీసెంట్ రోడ్లో చేసిన జాతర చూపిరా.
ఇంకేముంది, ఇవి ఎందుకులే.
మరి మా చెప్పులు ఎందుకురా?
ఈ క్లిప్పు వచ్చిన అమ్మడం స్టార్ట్ చేసిన కొత్తలో 150 నుంచి స్టార్ట్ అయ్యాయండి క్లిప్పులు అమ్మడం.
ఇప్పుడు 50 రూపాయలకి వచ్చింది.
ఇప్పుడు 50 రూపాయలకి వచ్చాయి. ఇప్పుడు తీసుకున్నాను అనమాట మొత్తానికి. సో ఇది చాలా బాగుంటుంది.
బటర్ఫ్లై Butterfly butterfly.
50 rupees మొత్తం పర్ల్స్, స్టోన్స్,
అరే అది బటర్ఫ్లై ఇలా లేదురా, గద్దవి రెక్కల్లాగా ఉన్నాయి.
వింగ్స్ అంతే, వింగ్స్ బాగుంది. 150 రూపాయలు రా ఇది. ఇప్పుడు
ఇదిగో కాళ్ళు. ఏం లక్కీ ఇట్రా, ఇదిగో
ప్రిన్స్ లక్కీ పాప దగ్గరికి వెళ్ళి ఒకసారి
వీడియో తీస్తున్నాడు.
మా ఇదిగోండి.
పట్టీలండి ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి, అసలు భలే భలే ఉన్నాయి, బుడ్డిగా బాగున్నాయి. షుప్ప షుప్ప
తర్వాత లక్కీ గాడు ఇగోండి తీసుకున్నాడు. ఆడికి గుర్తు చేసాం మనం. వదిలేసారా లే. ఇంకా బావా ఇట్రామా, తప్పుకోవాలి లక్కీ.
చాలా బాగుంది. ఈ క్లిప్పు, ఈ క్లిప్పే
ఏంటిది బావా? అదిగోండి ఆ సిల్వర్ క్లిప్ ఒకటి 50 రూపాయలు బీసెంట్ రోడ్లో బండి మీద కొన్నా. తర్వాత ఇంకా క్లిప్, ఇంకో క్లిప్.
ఈ 10 రూపీస్ తీసుకున్న ఊరికి పుటికి పుటికి ఇరిగిపోతా ఉన్నాయి. ఇంక అందుకే కొంచెం గట్టిది మంచి 10 రూపాయలు 20 రూపాయలు.
అందుకని ఈసారి ఇంకో 5 రూపాయలు పెంచింది, 20 రూపాయలు ఇప్పుడు. అది
తర్వాత ఇయర్ రింగ్స్, ఎన్ని రోజులైనాయో ఇయర్ రింగ్స్ కొనుక్కోక నేనైతే.
ఇయర్ రింగ్స్.
బాగున్నాయి లోటస్ ఫ్లవర్స్ వచ్చేసి బుట్టాలు. ఇలాంటి బుట్టాలు అంటే మస్తు ఇష్టం నాకు. నా ఫేస్ కూడా ఇవే బాగుంటాయి, బుట్టలే బాగుంటాయి. సో అవి ఇంకా క్లిప్స్ మంచిగా ఉన్నాయి, కలెక్షన్ క్లిప్స్ కలెక్షన్ బాగుంది వాళ్ళ దగ్గర. సో ఇది కూడా 30 రూపీస్. ఇది ఒక క్లిప్ తీసుకున్నాను. ఇంకా ఇంకొక జత చోలే తీసుకున్నాను, రేపు శారీకి మ్యాచింగ్ అనమాట ఇవి. సో ఇవే సేమ్ నాకు నా దగ్గర సిల్వర్ కలర్లో వైట్ స్టోన్తో ఉంటాయి. ఇప్పుడు ఇవేమో వైన్ కలర్తో శారీకి మ్యాచింగ్ ఇవి.
మా నలిపేస్తాడు రా, చేయి పెట్టి నొక్కేస్తాడు.
అరే ఇవన్నీ కాళ్ళకి ఇంట్లో నలుగురికి నా నల్లతాళ్ళు అనమాట.
తీసేమా, తీసి పైన పెట్టు. బాగా దిష్టి తగిలిందండి, దిష్టి తీసుకోవాలి.
నీకే నీకే తల్లి, అందరి కాళ్ళవి తీసేసి పడేసి ఇవి కొత్తవి కట్టుకుందాం అని చెప్పేసి రేపు ఇవి. ఇంకా ప్రిన్స్ అమ్మకి 2 జుట్లకి ఇవి. ఇంకా ఇది ఒక రబ్బర్ బ్యాండ్, ఇవి కూడా 2 తీసుకుందాం అనుకున్నాను కానీ
ప్రిన్స్ అమ్మ చెప్పులు బాబాయ్, ప్రిన్స్ అమ్మ చెప్పులు ఓపెన్ చేయమా, అత్తారింటి దారి చెప్పులు అయ్యి ఆయన అన్నాడులేండి, నాకు తెలీదు.
ఇది కూడా రేపు నా శారీకి మ్యాచింగ్ అవుతుంది అని చెప్పేసి
తీమా రెండుది అండి.
ఇవన్నీ మీకు కావాలంటే వెనకాల ఉన్న నెంబర్కి.
ఏమో ప్రిన్స్ అమ్మాయి చెప్పులు ఇవి వేసుకో తల్లి. ఈ కొత్త ఇయ్యలేండి ఇంకా, అందుకని ఇక్కడ వేస్తున్నాము. తీస్తా ఈ గోల్డ్ కలర్ బెలూన్స్ లేండి. ఆగులక్కి
కావాలండి. ఇస్తాడు ఇస్తాడు ఆగుమా.
ఇవ్వండి, చక్కగా ఉన్నాయి. సైడ్కి పెట్టుమా, సైడ్కి పెట్టు తల్లి, చక్కగా సరిపోయింది.
అంతసేపు వేసావేంది
ఓకే లేదు తల్లి. ఇంకా బావా ఇంకో బాక్స్ ఏంటి బావా చిన్నది?
వాడికి షూస్
లక్కీ గాడియా చూపిస్తా ఒకసారి, అవి కూడా చూపిరా. తీసే పెట్టుకో, అందులో పెట్టుకో.
ఎంత క్యూట్ ఉన్నాయో.
లక్కీ గాడి షూ అనమాట అయ్యి.
Pink colour and blue colour చూసాను కానీ అవి దొరకలేదు, అందుకే నావీ బ్లూ తీసుకున్నాను ఉన్న వాటితో అడ్జస్ట్.
ఇంకొన్నటితో అడ్జస్ట్ అయిపోయాం. సో అదండి ఈరోజు షాపింగ్ అయితే. ఈరోజు షాపింగ్ వచ్చి కాస్ట్ ఎంత అయింది బావా సుమారు? లెక్కలేసుకోవాలి అండి, లెక్కలేసినా కానీ
రఫ్గా 5-6 వేలు అయి ఉంటాయి.
అదండి బర్త్డే షాపింగ్ ఒక 6,000 అయితే ఖర్చు పెట్టుకొని వచ్చాం అనమాట.
పట్టీలే ఉన్నాయి కదనే, 2500, 2500.
2200, 2200 ప్లస్ 300 అంతే, 2540 రూపాయలు. సో అదండి ఇదనమాట ఈరోజు మేము చేసిన షాపింగ్ అయితే. మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అన్నది కామెంట్ చేయండి. కొత్తగా ఉన్న మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్.
కొత్త పాత అని లేకుండా మీరు ఏదైనా చేయగలిగితే కనుక అది మా వీడియోని లైక్ చేయండి ప్లీజ్. నెక్స్ట్ టైం చూసేటప్పుడు సెర్చ్ కొట్టి చూడండి, Nag Nyagi అని యూట్యూబ్ సెర్చ్ బార్లో సెర్చ్ కొట్టి దయచేసి వీడియోస్ చూడండి. అప్పుడే మా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఎవరికైనా నోటిఫికేషన్స్ రాకపోతే మాకు నోటిఫికేషన్ రావట్లేదు అన్నయ్య అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి అమ్మా, ఓకేనా? సరే మరి నెక్స్ట్ తర్వాత అనునాగి ఛానల్లో నైట్ మేము కేక్ కోయడానికి సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. అనునాగి ఛానల్లో అయితే నైట్ కేక్ కోస్తామండి. ఆ బ్యారేజీ మీద అక్కడ I love మన విజయవాడ అని అలాగ ఉంటాయి అనమాట కొన్ని ఏరియాలు.
I love Amaravati.
అక్కడికి వెళ్ళి కేక్ కట్ చేసుకొని ఏదన్నా ఫుడ్ కూడా తినేసి వస్తాం అనమాట. అక్కడ బస్ స్టాండ్ దాటిన తర్వాత ఒక చోట ఎగ్గట్లు భలే ఉంటాయి. మా వాళ్ళందరినీ అక్కడ తీసుకొని వెళ్తాను. ఈరోజు అక్కడ తినేసి కేక్ కట్ చేసుకొని వస్తాము. బెంజ్ సర్కిల్ దగ్గరికి వెళ్తే అక్కడ ఒక టీ స్టాల్ ఉంటుంది. అక్కడ టీ తాగేసి మంచిగా సెలబ్రేట్ చేసుకొని వస్తాము.
ఎగ్గట్లంట ఆదాయం కట్టిరా.
ఆ వ్లాగ్ కూడా ఖచ్చితంగా చూడండి, మిస్ అవ్వమాకండి, ఓకేనా? దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా కానీ వీడియోని మటుకు లైక్ చేయండి, ఓకేనా?
బావా మా తమ్ముడు చూడు బావ వెనకాల నుంచి ఏమంటున్నాడు.
వీలుంటే కనుక మీ ఫ్రెండ్స్ రే చైనా మొహోడా
పిసినారోడు అయ్యాడు మా బావ.
నువ్వు బిల్లు కట్టొద్దులే మచ్చా, మా అక్క కట్టిద్దులే. కానీ ఎగ్గట్లేండి మచ్చా, బర్త్డే రోజు ఎగ్గట్లేండి మచ్చా, ఏదో టైం పాస్కి ఎగ్గుతున్నట్టు.
ఆడంటాడులే అండి, నేనేం పట్టించుకోను, సరేనా? మీరు మటుకు వీడియోని మటుకు దయచేసి లైక్ చేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి రా, అరవండి రా, ఈటి గొంతులు రావు, ఏమన్నా తీసుకొస్తా తెరుతారు బర్రె తెరిచినట్టుగా నోరు.
Bye bye
బాయ్ చెప్పండి,
bye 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 bye
అరవరా రే.
నాకు ఎగ్గట్టు అన్న వద్దురా.
సరే మచ్చా, నువ్వేది అడిగితే అది ఎగ్గట్టు ఇప్పిస్తా, సరేనా? బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ బాయ్ బా, Bye friends.
bye.